ఏదేమైనా మన సౌతే బెస్ట్ అనమాట నాకు తెలిసి. ఎందుకంటే ఫుడ్లో అయినా, క్లైమేట్లో అయినా, ఎనీథింగ్లో అయినా ఇక్కడ చాలా కష్టం. Hi everyone, welcome back to my channel. Itsmesandhya. మీకు కానీ నా వీడియోలు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంక ఈ వీడియో ఏంటంటే మా యూనిట్లో పార్టీ ఉందన్నమాట నైట్. యాక్చువల్లీ చెప్పాలంటే మార్నింగ్ ఈ టైంలో చేసుంటే బాగుండు. ప్రెజెంట్ ఎలా ఉందంటే వింటర్ కాబట్టి ఈ నైట్ పార్టీ అంటే భయం వేస్తుంది అనమాట. కానీ తప్పదు, వెళ్ళాలి కాబట్టి ఫుల్ పార్టీ ఉంటుంది అనమాట. ఫుడ్ ఎనీథింగ్ అనమాట. ఇంకా ఏదో సాంగ్స్ పెట్టారనమాట, అంటే ఏదో షో లాగా చూడాలి ఇంకా అక్కడికి వెళ్తే. ఇంకెలాగో వింటరే కాబట్టి నేను సింపుల్గా డ్రెస్ వేసుకొని ఇంకా కోట్ వేసుకున్నాను అనమాట. ఒకవేళ శారీ కట్టుకున్నా కోట్ తప్పనిసరి అనమాట. అంత చలి ఉంది ఇక్కడ, భయం వేసింది. ఎందుకంటే వీడు చిన్నోడు కాబట్టి వీడు ఉండడు, అప్పుడు కూడా ఉండలేదు అనమాట పార్టీలోన. అలాగే వాళ్ళ డాడీ ఎత్తుకొని కూర్చున్నారనమాట. చాలా అల్లరి వీడితోనే ఎక్కడికి వెళ్ళాలనిపించదు అనమాట. ఇంట్లో ఇల్లే బెస్ట్ వాడికి. బయటకు వెళ్తే మాత్రం మాకు ఇద్దరు చుక్కలు చూపిస్తాడు. ఇంట్లో అయితే కాసేపు టీవీ చూసుకుని అయినా ఆడుకుంటాడు. బయటకు వెళ్తే ఎలా అంటే నేను లేదా వాళ్ళ డాడీ అంతే, ఇంకెవ్వరికి నమ్ముడు, వెళ్ళడు అనమాట. అందువల్ల వాడితో ఎక్కడికి వెళ్ళబుద్ధి అయ్యేదనమాట. మాకు మ్యాక్సిమం ఇంట్లో ఉండడానికే ట్రై చేయాలి. నెక్స్ట్ ఇదంటే ఇక్కడ అనమాట. ఈ పార్టీకి ఏంటంటే మొత్తం ఫుల్ అందరూ హాజరవుతారు అనమాట. అంత బాగా చేస్తారు. ఫుడ్ కూడా అన్లిమిటెడ్ అనమాట. నాస్తా అన్నీ, పకోడా, ఎగ్, ముంపల్లి, చాలా పకోడీలు వెరైటీలు, ఫిష్, చికెన్ అన్నీ ఇచ్చారనమాట. పన్నీరు గ్యాప్ ఇవ్వకుండా నాస్తా అనేది మనకు వస్తూనే ఉంటుంది అనమాట స్నాక్స్. ఇక్కడ నా కూతురు చూడండి, మా కూతురు వచ్చి ఏదో చెప్తుందనమాట, మమ్మీ అక్కడ ఏదో చూడు అది చూడు అనుకొని. ఇంకా అది మాత్రం ఇక్కడ మా దగ్గర అస్సలు కూర్చోలేదు, ఇంకా తనంతా అటు సైడే కూర్చుందనమాట. ఇక్కడైతే మా బాబు లేడు కాబట్టి నేను వీడియో షూట్ చేశాను. వాడు వచ్చాక మాత్రం నేను వీడియో అస్సలు షూట్ చేయలేకపోయాను. ఇక్కడ చూడండి, ఇంక ఇదేదో పకోడీ అనమాట శనగపిండితోని. దీని తర్వాత మూంపల్లి, మిరపకాయ బజ్జీ, ఇంక పన్నీరు, ఎగ్ బోండా చాలా పెట్టారు. ఏంటంటే హిందీ వాళ్ళు అంటే మ్యాక్సిమమ్ ఈ పంజాబ్ వాళ్ళు, రాజస్థాన్ వీళ్ళు ఏంటంటే నాన్ వెజ్ తినరు అనమాట. వాళ్ళు మాత్రం చెక్ చేసుకొని చెక్ చేసుకొని తింటున్నారు. మనమేంటి సౌత్ సైడ్ ఏదైనా తినేస్తాం కాబట్టి. ఇంకా లక్కీగా నాకు ఆ రోజు బుధవారం అనమాట. బుధవారం కాబట్టి తినేస్తాను. అదే గురు, శుక్రు, శని, సోమవారం అయితే నాన్ వెజ్ తిన్న కాబట్టి అన్లాక్ అయిపోయాను. ఇప్పుడు ఎలాగో బుధవారం తినేస్తాను కాబట్టి ఫుల్ నేనైతే ఎగ్ బోండాస్ బాగున్నాయి అన్నిట్లో కూడా. చికెన్ కూడా అంతగా బాయిల్ అవ్వలేదు అనమాట, నార్మల్గా చేసేసారు చికెను. చికెన్ మాత్రం అంత లైక్ అవ్వలేదు, కానీ ఎగ్ బోండా మాత్రం బాగుంది. ఈవిడ కూడా తెలుగు ఆవిడని, ఈవిడ మా పైన హిందీ ఆవిడ అనమాట. వీళ్ళు మ్యాక్సిమం వీళ్ళిద్దరే నాకు కొంచెం క్లోజ్ అనమాట ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే నేను ఇంతవరకు కూడా సివిల్లో ఉన్నాను కాబట్టి అంత ఎవరు తెలియదు అనమాట. ఇంకా లైట్గా నెక్స్ట్ మా బాబు నా దగ్గరకు వచ్చాడు, అందుకే ఫుడ్ వీడియో ఏం తీయలేకపోయాను అనమాట. వాడు ఎప్పుడు వెళ్ళాడో అప్పుడు మొబైల్ వీడియో తీయాలని గుర్తొచ్చింది. ఇక్కడ చూడండి, రైసు, చికెన్, ఎగ్, పన్నీర్ ఫుల్ అనమాట ఫుడ్. బట్ మేము తినలేకపోయాం, అలా ఉంది. ఎందుకంటే ముందు స్నాక్స్ ఎక్కువ ఇచ్చేసారు, అందువల్ల ఫుడ్ అనేది మ్యాక్సిమం అందరూ కూడా తక్కువే తీసుకున్నారనమాట. నేనైతే అస్సలు రొట్టి తీసుకోలేదనమాట, రైసే తీసుకున్నాను. అందులో కూడా చికెన్ కూడా అంత బాగాలేదు, పన్నీర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందనమాట. నేనైతే పన్నీర్తోనే రైసే తిన్నాను.
ఇంక చికెన్ అయితే ఇంకా అది కొంచెం బాయిల్ అవ్వదు. ఏంటంటే చికెన్ పెద్ద పెద్ద పీసులు కొట్టేస్తారనమాట. అందువల్ల ఎక్కువ తినలేము. ఇంకా మేము ఇక్కడ భోంచేస్తుంటే ఇంక సరే ఇప్పుడు స్టార్ట్ అవుతాయి చూడండి డ్యాన్సులు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకలా వేయరనమాట. కొందరు డ్రింక్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఫుల్ అనమాట. ఇంక నెక్స్ట్ అక్కడ డ్యాన్స్ ఇంకేం చూస్తానని నేను ఈ సైడ్కి మా బాబుకి ఆడిపించుదామని తీసుకొచ్చాను అనమాట. వాడు ఇక్కడ తెచ్చాక ఇంక మేము 7 నుంచి అనుకుంటా 9 వరకు వాడు అస్సలు దిగలేదు. ఇద్దరు దగ్గర ఉన్నాడు పైనే కూర్చొని. ఇంక ఇక్కడ నేను ఈ సైడ్కి తెస్తే ఇక్కడ కాసేపు ఆడాడు అనమాట కొద్దిగా మంచిగా. లేకపోతే వాడు అస్సలు ఆడు. ఇంక వాళ్ళ డాడీ లేదా నా మీద అంతేగాని అస్సలు ఆడ్డు అనమాట వీడితోని. ఇదే వచ్చింది ప్రాబ్లం. ఒక పిల్లలతో ఆడు, ఒక దేనితో ఆడుతానండి బయటకు వెళ్ళిపోతే అదేంటో చూసి జడిసిపోతాడు అనమాట వాళ్ళకి వీళ్ళకి. ఇక్కడ నేను ఆడిపిస్తున్నాను, అక్కడ డ్యాన్సులు చాలా అయ్యాయి. బట్ నేను ఇటు వచ్చేసాను అనమాట. ఏం చూస్తాను ఇంక వీడికి ఆడిపించుదామని. ఇంతలో వాళ్ళ డాడీ అక్కడ భోంచేస్తున్నారని నేను ఇటు తీసుకొచ్చాను అనమాట. ఇటు మ్యాక్సిమం లేడీస్ అందరూ అక్కడే కూర్చున్నారు అనమాట. డ్యాన్స్ ఎలా ఉంటుంది చెప్పండి, ఏదైనా డ్యాన్స్లు ఏమైనా చేస్తే చూడాలనిపిస్తుంది అనమాట. సాంగ్స్ పాడితే అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ డ్యాన్స్ ఇలాంటివంటే ఏదైనా చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇక్కడ చూడండి మా పాప బాబు అయితే ఆడుతున్నాడు. అది కాసేపు అది ఆడిపిస్తే ఆడానమాట, లేకపోతే అస్సలు చలి కూడా ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. వాడు ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళడనమాట. వాళ్ళ అక్క ఇంకా నేను వాళ్ళ నాన్నే అనమాట. ఇంకెందుకో వెళ్ళడు అసలు అర్థం కాదు. చాలా మంది పిల్లలు వచ్చి వీడి దగ్గర ఆడతారు కానీ వీడు వెళ్ళడు అనమాట. వీడికి ఏంటో తెలియదు వీడు ఇది. ఇక్కడే కాసేపు ఆడుకొని నెక్స్ట్ ఇంకా మేము వెళ్ళేసరికి నైట్ 10, 10:30 అయిపోయిందనమాట. బాబాయ్ లాంగ్ వీడియోలో ఏంటి మాట్లాడుతాను చెప్పండి. లాంగ్ వీడియోలో మాట్లాడాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక ఉండాలి. నాకైతే యూట్యూబ్ కొత్త అనమాట. యూట్యూబ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టము. మనకు అంత ప్రాపర్గా మాట్లాడడం రాదు. ఏదో లైట్గా అలా ఫ్లోలో వెళ్ళిపోతానమాట మాట్లాడుకొని ఏదంటే అదే. ఇక్కడ చూడండి మా బాబు తీసుకెళ్ళాడు మా ఆయన డ్యాన్స్ చేద్దామని. ఏదో తీసారు కానీ వీడియో నా దగ్గర లేదు, అది మా ఆయనలో ఉంది కానీ మరి నేను పెట్టట్లేదు. అది నా మొబైల్లో తీసినవి నేను అలా పెడుతున్నాను. ఇంకా నైట్ మేము 10 అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. చలి ఎలా ఉందంటే బైక్ మీద వచ్చేసరికి ఐస్ అయిపోయాం మనం, అంత చలిగా ఉంది ఇక్కడ. చూడండి మా ఆయన ఇదే లాస్ట్ అనమాట బాయ్ చెప్పడము. ఫస్ట్లో అయితే అస్సలు కనిపించను నాకు మాత్రం ఫుల్ ఫుడ్ తిని మాత్రం ఐస్ క్రీమ్ పక్కాగా ఉండాలన్నమాట. ఇంకా వింటర్ అయినా ఏదైనా నేను ఐస్ పడుతున్నా సరే ఐస్ క్రీమ్ తింటానేమో, అంత పిచ్చి నాకు. ఇంకా ఇక్కడ నుంచి మా ఫొటోస్ వస్తాయి చూడండి. చండీగఢ్ పర్లేదు, క్లైమేట్ కొంచెం ఇప్పుడు వింటర్ కాబట్టి కష్టం, లేకపోతే బాగుంటుంది అనమాట. ఏదో యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్లో అలా చేసేస్తున్నాను అనమాట. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Please like, share, subscribe. Thank you for watching.